దూరంగా టికెట్ మీకే సార్ అన్నారు అని పోయినసారి నా పేరు పెట్టకుండానే లిస్టులో అతని ఊరితో పెట్టి అతను డిపాజిట్ కూడా రాలేదనుకోండి నేనైతే ఎంపీకి ఉండేవాడిని ఎవరితో పెట్టి పంపారు నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేశాను ఏంటి బాటిని తీసుకొని అడిగాను లక్ష్మణ్ని తీసి పారేశారు సరే ఇవన్నీ జరిగినాయి నాయన రాజకీయం అనుకున్నాను అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయబట్టడని నా చిన్న డౌట్ వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పాను నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దు ఎవరు అనించుకోండి అని కూడా చెప్పినాను అప్పటికి రెండు లిస్టులు వచ్చినాయి మూడో లిస్టులో నా ఫిరణించారు ఎంత దుర్మార్గం అండి ఇది ఈ ఈ ఈ రాజకీయ పట్టరు దీన్ని పెచ్చకుండా రాజకీయం పట్టదు ఉడిపక్కల రాజకీయం వెజ్ మళ్ళా పల్లె బాగుంటుంది ఎంపీ టికెట్ వన్ అవర్ అది లీక్ కానీ అది ఇప్పుడు కాదు కదా ఇప్పుడైతే నీలాంటి క్యాండిడేట్ దొరకట్లేదు మాకు అని పెట్టింది తీర చూస్తే ఎలక్షన్ ఎవరు ఐపీఎస్ ఆఫీసర్ అట కడపలేదు ఆయన క్యాండిడేట్ నారాగారు క్యాండిడేట్ అది నా పేరే లేదు నేను అక్కడ జిల్లా అధ్యక్షుల వాళ్ళకు సార్ వాళ్ళని అనౌన్స్ వాళ్ళని ప్రచారమే చేసుకోమన్నారు మీరేంటి సార్ మీరేం మాట్లాడలేదు అన్నారు ఇమ్మీడియట్గా చీచి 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 అని రాజీనామా సరే సార్ని కలుద్దామని సార్ నాకు ఎప్పుడు ఫోన్ టచ్గా ఉంటారు ఫోన్లు చేస్తారు సారే పాప మా అనుబంధం చెప్పాను కదా సరే సార్ ఎంపీగా ఫోన్ చేస్తున్నారు సార్ సార్ నాకు నాకేము సార్ నేను కాకినాడ అవును అసలు ప్రచారం చేయకుండా ఎమ్మెల్యే అయిపోతుంది నాకు వద్దు సార్ నేను మీకు ప్రచారం చేస్తాను తప్పకుండా పోయి ప్రచారం చేయాలంటే ప్రచారం చేసాము పెట్టావు కనుగోస్తో కాదు ఇప్పుడు వేసుకో ఆకిన పెట్టావు మీకు సర్వాకులు ఉన్నాయి కదా నా మీద ఏ గారి కోసం ఏమైనా చేస్తా అది వేరు విషయం ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్ళినా బిజీ నుంచి కూడా నేను షూటింగ్ లాగా వెళ్ళాను సార్ కోసం కానీ ఒక కోరిక దేరలేదు సార్ సొంత ఫ్లైట్లో వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో నేను కూర్చోవాలనుకున్నా కానీ నేను ఇక్కడ లేదు ఫ్లైట్ పోయాక హైదరాబాద్ వచ్చింది కాదు రిటర్న్ అయిన తర్వాత ఒక తమిళ షూటింగ్ అలా సరే సార్ అన్న నేను చేశారు దానికి టైం ఉంది కానీ నేనైతే రెడీ ఎందుకంటే నేను అక్కడ పుట్టిన నేను ఎర్రపల్లి దయాకర్ గారికి ప్రచారం చేసేటప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేశాను కానీ చాలా నాన్న నా తమ్ముడు గెలిపించాడు నా తమ్ముడు ప్రచారం చేశాడు మొత్తం ఎంపీ కాన్షియన్స్ మొత్తం నేను ప్రచారం చేయాల్సి వచ్చింది అప్పుడు ఏడికి పోయినా నువ్వు ఎక్కడ కూర్చున్నావున్నావు కదా నువ్వు ఎడ చేయాలి కానీ నువ్వు ఆడ చేసిన ఇంటి మీద కూడా అంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను అని ఈ వద్దులే కానీ ఎంపీకి పోదాము అని ఎయిటీన్ బీజేపీలో చేరితే వాళ్ళు ఏమో అర్థ చేయించారు కనుక ఈ వద్దులే అనుకున్నారు సార్ ఏమో ఇప్పుడు ఇదన్నారు సరే కానీ ఎట్టయినటీ రెడీ నాకు ఎట్టాగో పోయాలి ఎంపీగా పొడి చేయాలని కోరిపోయి కదా కనుక దానికంటే ముందు ఏ పాలు గారు ఎంపీ అవ్వాల్సిందే వైజాగ్ నుండి వారి దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుసు ఎంత ఉపయోగమైందో నాకు తెలుసు భారతదేశానికి రేపు వైజాగ్ నుండి వారు ఎంపీగా గారు అడుగుపెట్టి ఎన్ని నిధులు దొరుకుతాయో నాకు తెలుసు ఎన్ని కోట్ల ఉపకారం జరుగుద్దో ఇండియాకి నాకు తెలుసు మోడీ గారికి నడ్డా గారికి వీళ్ళందరికీ రూపాలని ఎంత దగ్గర కూడా నాకు తెలుసు అమిత్ షా గారి కనుక వాళ్ళు సారు కనుక ఎంపీ అయితే బ్రహ్మాండంగా వాడుకునే కెపాసిటీ ఇప్పుడు నేను చెప్పిన పేర్లకు ఉంది అమిత్ షా గారి పిల్లల

మునుగోడల్ని క్యాంపెయిన్ చేశారు ఒత్తిడి తీసుకొచ్చారు ఇంకొక పార్టీలో చేరమని అనేక ఆఫర్లు ఇచ్చారు గద్దరన్న చనిపోయినంత వరకు ఇంకో కనువ కప్పుకోలేదు ఇంకో పార్టీలో చేరలేదు అంతకంటే వంద రెట్లు అనుభవం బాబు మోహన్ గారు ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు ఎమ్మెల్యే ఐదు సంవత్సరాలు అనుకుంటారు మంత్రి సంవత్సరాలు మూడు ప్రధాన పార్టీలు నిలబడి గెలిచి ఎన్టీ రాబా గారు మొదటిసారి గెలిచారు ఎండసారి ఓడిపోయారు ఇఫ్ఐఎం కరెక్ట్ అది వారే నాకు చెప్పారు ఒక చిరంజీవి గారు అయితే పూర్తిగా ఓడిపోయారు హాఫ్ పర్సెంట్ కూడా కొట్టిన రాలేదు సార్ ప్రజలు గెలిపిస్తేనే కార్యకర్తలు గెలిచేది కార్యకర్తలు గెలిపిస్తేనే అభివృద్ధి జరిగేది ఇదే మీకు చివరి అవకాశం రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించడానికనే నేను వచ్చాను అందుకని అన్ని పార్టీల మద్దతు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే విశాఖపట్నంలో నాకు వరంగల్లో బాబు మోహన్ గారికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఇంతకంటే ఇప్పుడు వరకు చేసిన కృషి కంటే వందరిట్లు ఎక్కువ చేయాలనే మా కోరిక ఆ దేవుడు మా కెపాసిటీ ఇచ్చాడు కనుక మీరు పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ అందరికీ నమస్కారం థ్యాంక్ యూ వెరీ మచ్